హలో అండి, ఈరోజు మనం విద్యా దృక్పథాలు పిఐఈకి సంబంధించి ఒక 50 బిట్స్ని ఓవరాల్గా చూద్దామండి. ఇది ఒక ఎగ్జామ్ లాగా రాయండి, అందరికీ ఉపయోగపడుతుంది. ఉపాధ్యాయుల జీతభత్యాలను తెలియజేసే పాఠశాల రిజిస్టర్ నగదు పుస్తకం, అక్విటెన్సీ పుస్తకం, కన్సాలిడేటెడ్ రిజిస్టర్, ఆవర్త్య పుస్తకం. ఆన్సర్ అక్విటెన్సీ పుస్తకం. విశ్వవిద్యాలయ కమిషన్ను ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1905, 1932, 1882, 1902. ఆన్సర్ 1902. విశ్వవిద్యాలయ కమిషన్ 1902. సమాచార హక్కు చట్టం 2005 యొక్క ఉద్దేశం పాలనలో పారదర్శకతను తీసుకురావడం, అధికారుల్లో జవాబుదారీతనం పెంచడం, ప్రభుత్వ కార్యకలాపాలను ప్రజలు తీసుకునే వీలు కల్పించడం, అన్ని. ఆన్సర్ అన్ని. జాతీయ విద్యా విధానం యొక్క లక్ష్యం కానిది సామాన్య పాఠశాల వ్యవస్థను నెలకొల్పటం, 10+2+3 విద్యా విధానం అమలు, త్రిభాషా సూత్రం అమలు, పరిసరాల పరిరక్షణ. విద్యా లక్ష్యం కానిది అన్నాడు. కానిది ఏంటంటే సామాన్య పాఠశాల వ్యవస్థను నెలకొల్పటం. స్త్రీ విద్యతో సంబంధం లేని దాన్ని గుర్తించండి. ఈ క్రింది వాళ్ళలో స్త్రీ విద్యతో సంబంధం లేని దాన్ని గుర్తించండి. Macaulay report, Thomas Raleigh commission, Hunter commission, 1, 2. Answer వచ్చేసరికి 1, 2. మెకాలే రిపోర్ట్ అను థామస్ ర్యాలీ కమిషన్ స్త్రీ విద్యతో సంబంధం లేదు. పర్యావరణ సంక్షోభం ఏర్పడటానికి కారణం కానిది అడవుల నరికివేత, ఓజోన్ పొర విచ్ఛిన్నం, పట్టణాల సంఖ్య పెరగటం, పారిశ్రామిక విప్లవం. పర్యావరణ సంక్షోభానికి కారణం కానిది పారిశ్రామిక విప్లవం. వేదకాల విద్య ఆరంభ ఉత్సవం ఏమిటి? సమవర్తన ఉత్సవం, ఉపసంపద, పబ్బజ్జ, ఉపనయనం. ఆన్సర్ ఉపనయనం. బౌద్ధుల విద్యాకాలం క్రీస్తుపూర్వం 6 నుంచి క్రీస్తుపూర్వం 8వ శతాబ్దం వరకు, క్రీస్తుపూర్వం 6 నుంచి క్రీస్తుపూర్వం 5వ శతాబ్దం వరకు, క్రీస్తుపూర్వం 6 నుంచి క్రీస్తుపూర్వం 2వ శతాబ్దం వరకు, క్రీస్తుపూర్వం 6 నుంచి క్రీస్తుపూర్వం 12వ శతాబ్దం వరకు. ఆన్సరు క్రీస్తుపూర్వం 6 నుంచి క్రీస్తుపూర్వం 2వ శతాబ్దం వరకు బౌద్ధుల విద్యాకాలం. క్రింది వానిలో ఇస్లాం విద్యా లక్ష్యం కానిది జ్ఞానవ్యాప్తి, మతవ్యాప్తి, సచ్చీలం, రాజకీయ ప్రయోజనాలు. ఆన్సర్ సచ్చీలం. వుడ్స్ డిస్పాచ్ సిఫార్సు కానిది స్త్రీ విద్యకు ప్రాధాన్యత, ఉపాధ్యాయ శిక్షణా సంస్థల స్థాపన, సెకండరీ విద్యపై ప్రైవేటు బాధ్యత, రాష్ట్రాలలో విద్యాశాఖ ఏర్పాటు. వుడ్స్ డిస్పాచ్ సిఫార్సు కానిది ఏంటంటే సెకండరీ విద్యపై ప్రైవేటు బాధ్యత.
ఈ క్రింది వానిలో సరికానిది? 1990 రామ్మూర్తి కమిటీ, 1978 ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ, 1993 యశ్పాల్ కమిటీ, 1978 మాల్కమ్ ఆదిశేషయ్య కమిటీ. సరికానిది ఏంటంటే 1978 ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ అనేది తప్పు. ఓబీబీకి సంబంధం లేని అంశం ఉపాధ్యాయుల నియామకం, తరగతి గదుల నిర్మాణం, ఉపాధ్యాయుల శిక్షణ, బోధనోపకరణాల తయారీ. ఓబీబీ ఆపరేషన్ బ్లాక్ బోర్డ్, దీనికి సంబంధం లేని అంశం ఉపాధ్యాయుల శిక్షణ. కొన్ని నిర్దిష్ట గమ్యాలను సాధించుటకు ఉపయోగపడే విలువ అంతర్గత విలువ, అధమ విలువ, సాధనోపయోగ విలువ, ఉన్నత విలువ. ఆన్సరు సాధనోపయోగ విలువ. భారత రాజ్యాంగంలోని ఈ ప్రకరణ ప్రకారం ప్రభుత్వ ఉద్యోగ నియామకాల్లో ఎస్సీ మరియు ఎస్టీలకు రిజర్వేషన్ కల్పించడం జరిగింది. ప్రకరణ 28(1), ప్రకరణ 16(4), ప్రకరణ 25(1), ప్రకరణ 15(4). భారత రాజ్యాంగంలోని ఉద్యోగాలలో, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్ కల్పించిన ప్రకరణ ఏది అంటే ప్రకరణ 16(4). రాష్ట్రంలో ఏ ఆరోగ్య సంస్థ నుంచైనా సేవ పొందే హక్కు అనున్నది అభివృద్ధి చెందే హక్కు, భాగస్వామ్య హక్కు, మనుగడ హక్కు, రక్షణ హక్కు. ఏ సంస్థ నుంచైనా సేవ పొందే హక్కు అనేది ఏ ఆరోగ్య సంస్థ నుంచైనా మనుగడ హక్కు. ఆర్టీఈ చట్టం 2009 ప్రకారం వెనుకబడిన వర్గాలు, బలహీన వర్గాలకు చెందిన ఎంత శాతం మంది పిల్లలకు ప్రైవేటు విద్యా సంస్థలు ఉచిత మరియు నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలి? 70, 50, 10, 25. ఆన్సరు 25% మంది, 25%. ఎన్సిఎఫ్ 2005 ప్రకారం ప్రాథమిక తరగతులలో బోధనా పద్ధతులు ఈ విధంగా ఉండాలి. జ్ఞాపక శక్తి ఆధారంగా, కంఠస్థ అభ్యసన దిశగా, భాగస్వామ్య మరియు చర్చ ఆధారంగా, ఉపన్యాస ప్రదర్శన పద్ధతి వలె. ఆన్సరు భాగస్వామ్య మరియు చర్చ ఆధారితంగా. ఈ క్రింది వానిలో ఒకటి షాట్ పుట్ విసరటంలోని శైలి కాదు. ప్యారీవో బ్రెయిలీ శైలి, సిట్టింగ్ శైలి, డిస్కో శైలి, స్టాండింగ్ శైలి. ఆన్సరు సిట్టింగ్ శైలి. డిసెంబర్ 10న ఈ దినంగా పాటిస్తారు. బాలల హక్కుల దినం, ఐక్యరాజ్య సమితి దినం, ప్రపంచ పర్యావరణ దినం, మానవ హక్కుల దినం. డిసెంబర్ 10 మానవ హక్కుల దినోత్సవం. సాక్షర భారత్ పరిధిలో గుర్తింపబడ్డ జిల్లాల సంఖ్య కేంద్రపాలిత ప్రాంతాలతో కలిపి 27 రాష్ట్రాల్లో 200 జిల్లాలు, కేంద్రపాలిత ప్రాంతాలతో కలిపి 27 రాష్ట్రాల్లో 500 జిల్లాలు, కేంద్రపాలిత ప్రాంతాలతో కలిపి 29 రాష్ట్రాల్లో 500 జిల్లాలు, కేంద్రపాలిత ప్రాంతాలతో కలిపి 27 రాష్ట్రాల్లో 410 జిల్లాలు. ఆన్సరు కేంద్రపాలిత ప్రాంతాలతో కలిపి 27 రాష్ట్రాలలో 410 జిల్లాలు సాక్షర భారత్ పరిధిలో గుర్తింపు పొందిన జిల్లాలు. వేద విద్యా పద్ధతి అయిన వాచిక పద్ధతిలో భాగం కానిది? నిధిధ్యాసనం, శ్రవణం, మననం, ఆచరణాత్మకం. ఆన్సర్ ఆచరణాత్మకం. సాక్షర భారత్ కార్యక్రమాన్ని ప్రారంభించిన సంవత్సరం 2005, 2015, 2009, 1992. 2009 మన్మోహన్ సింగ్. పిల్లలు మరియు వారి కుటుంబాల జీవితాలను మెరుగుపరచుటకు పనిచేసే సంస్థ? UNESCO, UNICEF, UNDP, ASER. Answer UNICEF. విద్యార్థి పుస్తకాల సంచి బరువు విద్యార్థి శరీర బరువులో 10%, అది ఎంత శాతం కంటే మించకూడదని పుస్తకాల సంచి చట్టం తెలిపింది? 25%, 30%, 15%, 10%. ఆన్సరు 10%. విద్యార్థి బరువులో 10% కంటే బ్యాగ్ బరువు మించకూడదు. పాఠశాలలో ప్రతిరోజు వసూలయ్యే ఫీజులు వివరాలు, ఉపకార వేతనాలు మొదలగున అంశాలను ఈ పుస్తకంలో నమోదు చేస్తారు. నగదు పుస్తకం, మినిట్స్ పుస్తకం, log book, stock register. Answer నగదు పుస్తకం. NCF 2005 డాక్యుమెంట్లోని 4వ చాప్టర్ దీనిని గురించి చర్చిస్తుంది. వ్యక్తిగత సంస్కరణలు, పాఠశాల మరియు తరగతి గది పరిసరాలు, అభ్యసన మరియు జ్ఞానం, విద్యా విషయం యొక్క రంగాలు, పాఠశాల దశలు మరియు మదింపు. 4వ చాప్టరు విద్యా విషయం యొక్క రంగాలు, పాఠశాల దశలు మరియు మదింపుని చర్చిస్తుంది. డిపిఈపిని విస్తరించగా జిల్లా విద్యార్థి విద్యా కార్యక్రమం, జిల్లా ప్రాథమిక విద్యా కార్యక్రమం, జిల్లా జనాభా విద్యా కార్యక్రమం, జిల్లా విద్యార్థి విద్యా పథకం. ఆన్సరు జిల్లా ప్రాథమిక విద్యా కార్యక్రమం. డిపిఈపి అనగా జిల్లా ప్రాథమిక విద్యా కార్యక్రమం. మొదటిసారిగా ఈ కమిషన్ను ప్రాథమిక విద్యా వికేంద్రీకరణకు సిఫార్సు చేసింది. ప్రాథమిక విద్య వికేంద్రీకరణను సిఫార్సు చేసిన committee first time Mudaliar commission, Slater commission, Hunter commission, Sargent commission. Answer Hunter commission. KGBV పాఠశాలలకు నిధులు అందించే సంస్థ? SSA, NCERT, RMSA, SCERT. కేజీబీవీలకు నిధులు అందించేది ఎస్ఎస్ఏ. సెకండరీ స్థాయిలో వృత్తి విద్యను ఏర్పాటు చేయాలని సూచించిన commission? Kothari, Hunter, Mudaliar, Sargent. వృత్తి విద్యను ఏర్పాటు చేయాలని సూచించిన కమిషను కొఠారి కమిషన్. ఆంధ్రప్రదేశ్లో సక్సెస్ పాఠశాలలను ఈ సంవత్సరం ప్రారంభించారు? 2010, 2008, 2009, 2007. ఆన్సరు 2008. ద్రావిడ భాషలో అత్యధికులు మాట్లాడే భాష? మలయాళం, కన్నడం, తెలుగు, తమిళం. ఆన్సరు తెలుగు. RMSA అనగా Rashtriya Madhyamik Shiksha Abhiyan, Rashtriya Mission Secondary Abhiyan, Rajiv Mission Shiksha Abhiyan, Rajiv Madhyamik Shiksha Abhiyan. RMSA అనగా రాష్ట్రీయ మాధ్యమిక శిక్షా అభియాన్. పాఠశాల రికార్డులు రిజిస్టర్ల వర్గీకరణలో లేనిది? ఆర్థిక రికార్డులు, విద్యా రికార్డులు, సామాగ్రి రికార్డులు, సాంకేతిక రికార్డులు. ఆన్సర్ సాంకేతిక రికార్డులు. ప్లస్ కరికులం వీరికి ఉద్దేశించబడింది? పని చేసే పిల్లలు, సెకండరీ పాఠశాల విద్యార్థులు, ప్రత్యేక అవసరాలు గల పిల్లలు, సీనియర్ సెకండరీ విద్యార్థులు. ఆన్సర్ సీనియర్ సెకండరీ విద్యార్థులు. 3R సూచించేది? ఇది డైరెక్ట్గా ఆన్సర్ చెప్తా, కన్ఫ్యూజ్ అయిపోతారు. 3R అంటే రీడింగ్, రైటింగ్, అర్థమెటిక్. ఆంధ్రప్రదేశ్లోని పాఠశాల ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణను అందించే ప్రధాన సంస్థ? పాఠశాల విద్యా సంచాలకుల కార్యాలయం, రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణా సంస్థ, రాష్ట్ర విద్యా సాంకేతిక విజ్ఞాన సంస్థ, వయోజన విద్యా సంచాలకుల కార్యాలయం. ఆన్సరు రాష్ట్ర విద్యా పరిశోధన శిక్షణ సంస్థ. నవోదయ విద్యాలయాల్లో ఈ తరగతి నుంచి ప్రవేశం కల్పిస్తారు? 7వ తరగతి, 5వ తరగతి, 8వ తరగతి, 6వ తరగతి. ఆన్సర్ 6వ తరగతి. విద్యా హక్కు చట్టం 2009 ఏ సంవత్సరం నుంచి అమల్లోకి వచ్చింది? మార్చి 1, 2010, ఏప్రిల్ 2, 2009, మార్చి 2, 2009, మార్చి 10, 2009. ఆన్సర్ ఏప్రిల్ 2, 2009. ప్రాథమిక పాఠశాలలో 1 నుంచి 5 తరగతులలో పిల్లల నమోదు 133 అయితే విద్యా హక్కు చట్టం 2009 ప్రకారం పాఠశాలకు ఎంతమంది ఉపాధ్యాయులు కలిగి ఉండే అర్హత వస్తుంది? 2, 6, 4, 5. ఇక్కడ మనం వీటిని అబ్జర్వ్ చేస్తే ఉపాధ్యాయులు అన్నాడు కాబట్టి 5 ఉపాధ్యాయులు. ఎంతమంది ఉపాధ్యాయులు కలిగి ఉండే అర్హత వస్తుంది అంటే 5 ఉపాధ్యాయులు. సాక్షర భారత్ 2009 దీనికి ప్రాధాన్యతను ఇస్తుంది. ప్రత్యేక పిల్లలకు విద్య, నిర్బంధ ప్రాథమిక విద్య, స్త్రీ విద్యపై ప్రత్యేక శ్రద్ధతో కూడిన వయోజన అక్షరాస్యత, అందరికీ విద్య. సాక్షర భారత్ అనేది స్త్రీ విద్యపై ప్రత్యేక శ్రద్ధతో కూడిన వయోజన అక్షరాస్యత. పాఠశాల నిర్వహణ కమిటీ బాధ్యతలలో 1 పాఠ్య పుస్తకాల తయారీ, ఉపాధ్యాయ శిక్షణ, పాఠశాల అభివృద్ధి ప్రణాళిక, ఉపాధ్యాయ కరదీపికల కల్పన. ఈ పాఠశాల నిర్వహణ కమిటీకి ఆ బాధ్యతలు ఈ మూడు బాధ్యతలతో సంబంధం లేదు. పాఠ్యపుస్తకాల తయారీ గురించి కానీ, ఉపాధ్యాయుల శిక్షణ గురించి కానీ, కరదీపికల కల్పన గురించి కానీ వాటి ఈ మూడింటితోని వాళ్ళకి సంబంధం లేదు. దేంతో సంబంధం? పాఠశాల అభివృద్ధి ప్రణాళికపై మాత్రమే ఈ పాఠశాల నిర్వహణ కమిటీకి బాధ్యత ఉంటుంది. కేజీబీవీలు ఏ వయసు వారికి ఉద్దేశించబడినవి? 6 నుంచి 14, 11 నుంచి 18, 14 నుంచి 18, 12 నుంచి 20. ఆన్సరు 11 నుంచి 18. మధ్యాహ్న భోజనం ఉద్దేశం కానిది హాజరు పెంచటం, డ్రాపౌట్లను తగ్గించటం, నమోదు పెంచటం, వివక్షతను తగ్గించటం. ఆన్సరు వివక్షతను తగ్గించటం. జాతీయ మానవ హక్కుల కమిషన్లోని సభ్యుల సంఖ్య ఒక చైర్మన్ ప్లస్ 10 మంది సభ్యులు, ఒక చైర్మన్ ప్లస్ 5 సభ్యులు, ఒక చైర్మన్ ప్లస్ 8 మంది సభ్యులు, ఒక చైర్మన్ ప్లస్ 4 సభ్యులు. ఆన్సరు ఒక చైర్మన్ ప్లస్ 4 సభ్యులు. విద్యా హక్కు చట్టం ప్రకారం ఉపాధ్యాయుడు చేయకూడని బోధనేతర విధి జనాభా లెక్కలు, విపత్తు సహాయం, ఎన్నికల విధులు, మురికివాడల్లో సర్వే. ఆన్సరు మురికివాడల్లో సర్వే అనేది విద్యా హక్కు చట్టం ప్రకారం ఉపాధ్యాయుడు చేయకూడని బోధనేతర విధి. బాల కార్మికుల చట్టం ఎప్పుడు? 2012, 1981, 1961, 1941. ఆన్సరు 1961. ఆర్టీఈ 2009 ప్రకారం పాఠశాలల స్థాపన గురించి తెలియజేసే సెక్షన్ 8, సెక్షన్ 11, సెక్షన్ 13, సెక్షన్ 6. Answer section 6. అక్రమ రవాణా నిషేధ చట్టం ఎప్పుడు చేయబడింది? 1956, 1966, 1988, 1974. ఆన్సరు 1956. పోక్సో చట్టం 2014, 2017, 2012, 2018. ఆన్సరు 2012. ఇవి పిఐఈ బుక్లో విద్యా దృక్పథాలు గురించి బ్రీఫ్గా ఒక 50 బిట్లు అన్ని టాపిక్ల మీద వచ్చేటట్టు ఒక 50 బిట్లు అడిగాను. Thank you for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.